దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు నాకు Jacobchamberlain గారు, ఆయన భక్తుడు నాకు గుర్తొచ్చాడు. ఎక్కడో అమెరికా దేశంలో పుట్టి మా మదనపల్లికి వచ్చి ఆయన ఆరోగ్యం చెడుపుకొని చనిపోయి ఇంత పెద్ద మందిరాన్ని కట్టాడు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరుగుతూ దేవుని కోసం నేనేమైనా చేయాలి అనే ఆలోచన ఉండేది నాకు. ఏం చేయాలి అంటే సువార్త చేస్తున్నాను కదా అనని. అయితే ఒక్కరోజున ఆయన కట్టిన ఆ మందిరము, ఆ స్థలము, కోట్ల విలువ చేసే హాస్టల్స్ ఇవన్నీ కూడా నాకు ఆలోచన వచ్చి, ఎక్కడో పరాదేశం నుండి వచ్చి ఇన్ని కోట్ల రూపాయల విలువ చేసే ప్రాపర్టీ ఒకరికి ఉదారంగా ఇచ్చేసి చచ్చిపోయాడే.